అందరికీ దేవాతి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. దేవుడు లేఖనం ద్వారా మనతో మాట్లాడనై ఉంటుండగా ఒక్కసారి పరిశుద్ధ గ్రంథాన్ని చూద్దాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము. హల్లెలూయా. ఎంతో చక్కటి మాటలు పౌలు భక్తుడు ఇక్కడ రాస్తున్నారు ప్రియులారా. నిజమే కదా, మేము దృశ్యమైన వాటిని కాక అదృశ్యమైన వాటినే నిదానించి చూచున్నాము అని పౌలు భక్తుడు సెలవిస్తున్నాడు. చాలాసార్లు మనం వేటిని చూస్తామంటే ఆ దృశ్యమైన వాటిని చూస్తూ ఉంటాము. దృశ్యంగా అంటే కనిపించే బాధలు, కనిపించే అప్పులు, కనిపించేటటువంటి శోధన, కనిపించేటటువంటి ఈ యొక్క బాధలన్నింటిని మనం చూస్తూ ఉంటాము. వాటిని చూస్తే మనం దిగులు పడుతూ ఉంటాము, కృంగిపోతూ ఉంటాము. నా సమస్య ఎంతో గొప్పది బాబోయ్, నా సమస్య ఎవ్వరు కూడా తీర్చలేరు, ఈ అప్పులు ఎంతో గొప్పవి, ఇదిగో ఈ వ్యాధి ఎంతో గొప్పదని చెప్పేసి వాటిని చూసి వాటిని గొప్పగా ఎంచుతాము. వాటిని చూసి మనం దిగులు పడుతూ ఉంటాము, కృంగిపోతూ ఉంటాము. కానీ దేవాతి దేవుడు అదృశ్యంగా దాచినటువంటి ఆశీర్వాదాలు, అదృశ్యంగా దాచినటువంటి ఆరోగ్యము, అదృశ్యంగా దాచినటువంటి మేలు ఎన్నో మన కొరకు సిద్ధపరిచి ఉన్నాడు ప్రియులారా. మనం అదే విధంగా చూసినట్లయితే మరి అబ్రహామును మనం చూసినట్లయితే అబ్రహాముకి లేక లేక మరి ఒక బిడ్డను దేవుడు అనుగ్రహిస్తాడు. మరి ఆ బిడ్డను ఇచ్చినప్పుడు దేవాతి దేవుడు అంటాడు, నీ బిడ్డను నాకు బలిగా ఇవ్వాలి అబ్రహాము అన్నప్పుడు అబ్రహాము ఏమీ ఆలోచించలేదు ప్రియులారా. అయ్యో, లేక లేక నాకు ఒక కుమారుణ్ణి దేవుడు ఇచ్చాడు కదా, ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాను, ఎంతో చక్కగా నా బిడ్డను పెంచుకుంటున్నాను అని చెప్పేసి అతను బాధపడాలి. కానీ ఎక్కడ కూడా బాధపడలేదు. హృదయం గొప్ప విశ్వాసము ఏమిటి అని అంటే, నా కుమారుణ్ణి దేవుడు బలి అర్పించినాక కూడా ఆ బూడిదల నుండి లేపడానికి కూడా సమర్థుడు అని నమ్మాడు ప్రియులారా. నిజమే కదా, అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా మారాడు. కాబట్టి దేవుడు చెప్పినట్టే అబ్రహాము తన కుమారుణ్ణి తీసుకొని వెళ్ళి బలి అర్పిస్తున్నటువంటి సమయంలో అబ్రహాము ఏం చూస్తున్నాడంటే తన బాబుని చూస్తున్నాడు. ఆ బాబుని బలి అర్పించేస్తాను కదా అని దుఃఖంతో ఉన్నాడేమో, కానీ దేవుడు అదృశ్యంగా ఆ బాబుకు బదులుగా ఒక గొర్రె పొట్టేల్ని ఆ కొమ్ములో తగులుకొని మరి అక్కడ ఉన్నప్పుడు మరి అక్కడ తను అంటాడండి దేవుడు, ఇదిగో ఆ యొక్క పొట్టేలు అక్కడ ఉంది, నువ్వు తీసుకొచ్చి అర్పించమన్నప్పుడు అబ్రహాము తీసుకొని వచ్చి ఆ పొట్టేలును బలిగా అర్పిస్తాడు ప్రియులారా. అంటే దేవుడు అబ్రహామును పరీక్షించినప్పుడు అబ్రహాము ఆ పరీక్షలో గొప్ప విజయం సాధించాడు ప్రియులారా. నిజమే కదా, దేవుడు ఎంత గొప్ప కార్యం అబ్రహాము జీవితంలో చేశాడు. రెండవదిగా మనం చూసినట్లయితే హాగరు, మరి హాగరు తన కుమారుణ్ణి తీసుకొని ఎడారిలో వెళ్తున్నటువంటి సమయంలో మరి చాలా భయంకరమైనటువంటి ఎండలో తన బాబుని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఒక నీళ్ల తిత్తిని పట్టుకొని తన బాబును ఒక చేతిలో పట్టుకొని వెళ్తున్నటువంటి సమయంలో ఆ మండు టెండలో మరి ఆ తాగే నీళ్ళు అయిపోతాయి కాబట్టి ఆ నీళ్ల తిత్తిలో నీళ్లు ఉండవు. ఆ బాబు దాహము దాహము అని అరుస్తూ ఉన్నప్పుడు ఆ బాబుని ఏం చేస్తుందంటే అక్కడ పక్కన పడేసి ఆ నీళ్ళ తిత్తి అక్కడ విసిరేసి తను ఏడుస్తూ ఉంటుంది. అయ్యో, ఈ బాబు ఒక చావు నేను చూడలేను, ఆ బాబు మరణమైపోతాడేమో, నీళ్లతో అలమటించి నీళ్ల కొరకు అలమటించి నా బాబు ఇంకా చనిపోతాడేమో అని ఆ తల్లి ఆ బాబును చూస్తూ ఉంది, మరణాన్ని చూస్తూ ఉంది. కాబట్టి దేవాతి దేవుడు ఏం దాచి ఉంచాడంటే తన కొరకు నీటి ఊటను దాచి ఉంచాడు ప్రియులారా. మరి ఆ జీవజలపు నీటి ఊటను దేవుడు దాచి ఉంచి హాగరుతో అంటాడు, హాగరు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఇదిగో నువ్వు పక్కకు చూడు, అక్కడ నీటి ఊట ఉంది కాబట్టి ఆ నీళ్ళను తాగించమన్నప్పుడు మరి హాగరు ఆ నీటి ఊట దగ్గరికి వెళ్ళి బాబును తాగిస్తుంది ప్రియులారా. మరి ఆ బాబు బ్రతుకుతాడు. నిజమే కదా. మరి హాగరు ఏం చూస్తూ ఉందంటే ఆ బాబు యొక్క మరణాన్ని చూస్తూ ఉంది, ఆ బాబు యొక్క వేదన చూస్తూ ఉంది. కాబట్టి దేవుడు ఏం దాచాడు అదృశ్యంగా అంటే నీటి ఊటను దాచాడు ప్రియులారా. నిజమే కదా. మరి హాగరు జీవితంలో దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. అలాగే మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు కూడా మరి ముందు ఎర్ర సముద్రాన్ని చూస్తారు, వెనకాల శత్రువులు తరుముతూ ఉంటారు. మరి ఫరో సైన్యం తరుముతున్నప్పుడు ముందు చూస్తే ఎర్ర సముద్రము, వెనక చూస్తే శత్రువులు. ఇంకా వీరి చేతిలో మేము చనిపోతామేమో, ఆ ఎర్ర సముద్రాన్ని చూస్తున్నారు, వెనక శత్రువులను చూస్తున్నారు. కానీ మోషే ఏం చూస్తున్నాడంటే అదృశ్యంగా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా పక్షాన కార్యం చేస్తాడని దేవుణ్ణి చూస్తున్నాడు ప్రియులారా. కాబట్టి దేవుడు గొప్ప కార్యము మరి అక్కడ చేస్తాడు. మరి ఆ యొక్క ఎర్ర సముద్రంలో దేవుడు దారిని కలుగజేస్తాడు ప్రియులారా. అంటే అదృశ్యంగా దేవుడు దారిని కలుగజేసి ఉన్నాడు. నిజమే కదా. ఈరోజు నీవు కూడా నీ సమస్యల్ని చూస్తున్నావా? నీవు కూడా నీ అప్పుల్ని చూస్తున్నావా? బాధల్ని చూస్తున్నావా? నిందల్ని చూస్తున్నావా? వేదన చూస్తున్నావా? లేదు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని వైపు మరలుకున్నట్టయితే, విశ్వాసంతో అబ్రహాములాగా నువ్వు ప్రార్థించినట్లయితే, దేవుని పట్ల నువ్వు విశ్వాసం కలిగి జీవించినట్లయితే దేవుడు నీ జీవితంలో అదృశ్యంగా దాచినటువంటి మేలును నువ్వు చూడబోతున్నావు ప్రియ దేవుని బిడ్డ. నువ్వు నమ్మినట్లయితే ఏకీభవించు. దేవుడు అంటాడు కదా, విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైన ఉన్న వంటకు రుజువై ఉందంటాడు ప్రియులారా. నిజమే కదా. హెబ్రీ 11:1 చూసినట్లుగా మనము అదృశ్యంగా దాచి ఉంచిన మేళ్ళను మనం చూద్దాము. ఈ బాధలు ఇవి గొప్పవి కాదు, దేవుడు వీటికంటే గొప్ప దేవుడు. కాబట్టి దేవుడు సర్వశక్తిమంతుడు, సృష్టి యావత్తును కలుగజేసిన దేవుడు. ఈరోజు నిన్ను దీవించడానికే ఈ మాటలు సిద్ధపరిచి ఉంటుండగా విశ్వాసంతో ఏకీభవించు ప్రార్థన చేసుకుందాము.
స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి నాయన, అయ్యా అదృశ్యమైన వాటిని మేము చూచినట్లు కృప చూపించండి. దృశ్యమైన వాటిని కాదు నాయన, అదృశ్యంగా నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది ప్రభువా. అయ్యా నీ వైపు మేము చూసినప్పుడు ప్రభువా, ఇదిగో ఈ లోకంలో ఉన్నటువంటి బాధల కంటే, ఈ లోకంలో ఉన్న అవమానాలు, నిందల కంటే, వ్యాధుల కంటే నువ్వు గొప్ప దేవుడవు ప్రభువా. నువ్వు నాయన వాటి నుండి విడిపించే శక్తిమంతుడవు ప్రభువా, నీకు స్తోత్రములు. ఈ సమయంలో తండ్రి ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి నాయన. అయ్యా ఇలాంటి వేదనలో ప్రభువా వారు కుమిలిపోయి ఉన్నారేమో, దిగులు చెందుతున్నారేమో, వేదన అనుభవిస్తున్నారేమో తండ్రి. అయ్యా వారందరినీ మీరు దర్శిస్తున్నందుకై నీకు వందనాలు చెల్లిస్తున్నాను. వారి సమస్యలన్నింటినీ తీసివేసి నాయన ఇదిగో వారిని గొప్ప దీవెనలు వారికి అనుగ్రహించబోతున్నందుకై నీకు వందనాలు. వారి కొరకు నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది ప్రభువా. అదృశ్యమైన మేలు వారు పొందుకోవడానికి కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని నిండాలుగా దీవించునుగాక. ఈ మాటలు నా కొరకే అని నువ్వు నమ్మినట్లయితే ఆమేన్ అని టైప్ చేయండి. అలాగే అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.